పడేసినారు. ఆ పిల్ల చెప్తే జైల్లోకి వెళ్ళేసి అప్పుడు కనపడి పిల్ల అని చెప్పారు. లేకుంటే మాకు
బొమ్మ పాడేసిందేమో అనుకుంటే తిప్పి చూస్తే.
అరసందన.
నన్ను ఎందుకు తీస్తున్నావు?
ఉన్నాము అంత పెండాలకినాను అప్పుడు చూడలేదు. తర్వాత మావాడు బయటకు వచ్చినాక అమ్మ ఇది ఏమో బొమ్మ పడింది అని అన్నాడు. తర్వాత మేము బొమ్మ అనుకున్నామే. తర్వాత అంట్లు తోముతుంటేనే కూర్చొని ఆ బయట ఆ యొక్క పక్కలు ఉన్నాయేమో గెలికి చూసింది. అంతవరకే కానీ మాకేం తెలియదు. టైము 7:30 అయింది. 7:30కి మేము నా కొడుకు చూసినాం. అమ్మ ఏమో లావు ఉందమ్మా బొమ్మ అని అన్నాడు వాడు. అంటే సరేలే బొమ్మలేనా పిల్ల పక్కల పిల్ల ఆట ఆడుకుంటా పాడేసి ఇట్టాలి అని అంటే, లేదా ఎక్క బొమ్మ కాదు పాప అని కట్టతో ఇట్లా గెలిపితే బోర్ల పడినది చక్క చేసింది అంతే.
చెప్పమ్మా.
మాధవి.